ఈ విధంగా పాండురంగ విఠల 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 అని సులభ ప్రసన్నుడు మనకు ఆ పాండురంగడు అని దీని యొక్క సారాంశం. ఆ సనందుడు ఇంకా ఏమి చెప్తున్నాడంటే, చదువుతుంటే నాకే ఆశ్చర్యం వేసింది. ఆ భైమీ నదిలో స్నానము చేసి విఠలుణ్ణి సేవింపుము ధర్మరాజా, నీ పాపములన్నీ కాలిపోయి నీవు పూర్తిగా పుణ్యపురుషుడవుతావు అని సనందుడు చెప్పి ఉన్నాడు. అంటే విఠలుని ప్రస్తుతి అనేది ఆనాడు ద్వాపరయుగంలోనే ఉన్నట్టును మనము విని ఉన్నాము. అంటే స్కంద పురాణము సమయము నుంచి ఆ విఠలుని యొక్క ప్రస్తుతి, పాండురంగని ప్రస్తుతి మనకు ఉన్నట్టు దీని ద్వారా తెలుస్తూ ఉన్నది. అంటే ధర్మరాజు భైమీ నదిలో స్నానం చేసి పాపముక్తుడై విఠలుణ్ణి సేవించినాడు అని అర్థము. ధర్మరాజు పుష్కరిణిలో స్నానం చేసి శ్రీకృష్ణుణ్ణి పూజించినాడు అని అర్థం. ఇంకొక దృష్టాంతం ఏమున్నదంటే, సుశర్మ అనేటువంటి ఒక బ్రాహ్మణుడు వేటను వృత్తిగా చేసుకొని, వేటను ఉపాధిగా చేసుకొని, దొంగతనమును ఉపాధిగా చేసుకొని ఈ విధంగా కాలం గడుపుతూ ఉన్నాడు. స్నేహితులతో పాటు దొంగతనాలకు అలవాటు పడ్డాడు, వేటను చేస్తూ ఉన్నాడు, దున్నపోతులను సంహరించి ఇలా అనేకమైన దుష్కృత్యాలు చేస్తూ కాలం వెళ్ళదీస్తున్నాడు. ఒకనాడు అతడు వేటకు పోయి అలసిపోయి పద్మతీర్థమున ఉన్నటువంటి రావి చెట్టు కాడ కూర్చున్నాడు. అలసట కొద్దిగా తీరిన తర్వాత స్నానం చేసినాడు పద్మతీర్థములో. స్నానం చేసి శుభ్రంగా స్నానం చేయటం మూలాన అతని పాపములన్నీ తొలగిపోయినవి అని అర్థం. అయితే అంతకుముందే చిత్రగుప్తుడు సుశర్మ యొక్క పాపాల చిట్టాను రాసినాడు. ఇక్కడ ఒకటి గమనించవలసింది ఏమిటంటే, సుశర్మ బ్రాహ్మణుడు అయినప్పటికీ పాపాలు చేసినాడు. పాపము ఎవరైనా చేయవచ్చు, ఇందులో ఏ వృత్తి చేసేటవాళ్ళు అని కాదు. మన యొక్క చింతనలో గనక తప్పు ఉంటే అది పాపానికే, పాపపు కిందనే లెక్కకు వస్తుంది. ఎన్ని పాపములు చేసినను పద్మతీర్థమున స్నానము చేసిన వాడు కాబట్టి అతని పాపములన్నీ కడిగి వేయబడ్డవి. చిత్రగుప్తుడు సుశర్మ మరణానంతరము యమధర్మరాజు దగ్గరికి చిట్టా పట్టుకొని పోతే చిట్టా అంతా కూడా ఏమీ కనిపించలేదు.
అప్పుడు గడగడ వణుకుతూ చిత్రగుప్తుడు యముడికి చెప్తాడు, సుశర్మ పాపాల చిట్టా నాకు కనిపించట్లేదు రాజా అని. అప్పుడు యమధర్మరాజు చూసుకొని మళ్ళీ దాన్ని చూసుకుని, నాయన ఇది నువ్వు రాసిందే ఒకసారి చూడు అంటే ఆ పాపాల చిట్టాలో విష్ణువు యొక్క చేతి రాత కనిపిస్తుంది. అంటే పద్మతీర్థమున స్నానము చేసిన మూలమున ఇతని పాపములన్నీ నేనే కడిగినాను అని విష్ణువు రాసినట్టు దృష్టాంతముగా రామకృష్ణ కవి శ్రీ పాండురంగ మహాత్మ్యంలో చెప్పి ఉన్నారు. ఈ కథ యొక్క సారాంశం ఏమిటంటే, దేవదేవుణ్ణి స్మరిస్తూ నిత్యము విష్ణు పదాంకితలము గనక మనము అయితే, సత్ప్రవర్తనతో ఉన్నట్టయితే మనము మన దృష్టి పాపములపై పోకుండుగాక అని అర్థం.